హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? 100 ఏళ్ల క్రితం విల్ఫ్రెడో పెరెటో అనే వ్యక్తి తన తోటలోని బఠానీ గింజలను గమనించాడు. అతను ఒక ఆసక్తికరమైన విషయాన్ని కనుగొన్నాడు. తోటలోని కేవలం 20% మొక్కలే 80% గింజల్ని ఇస్తున్నాయి. ఆ తర్వాత అతను దీన్ని ప్రపంచమంతటా గమనించాడు. 80% సంపద కేవలం 20% మంది దగ్గరే ఉంది. 80% ప్రాఫిట్స్ కేవలం 20% కస్టమర్ల నుండే వస్తుంది. మీరు రోజంతా బిజీగా ఉంటున్నారా లేక ప్రొడక్టివ్గా ఉంటున్నారా అనేది చూద్దాం. దీని ప్రకారం అన్ని పనులు సమానం కావు. మన 80% success ki karanam mana 20% important panule. ఆ 20% ఏంటో గుర్తించండి, 80% success ని పొందండి. పరేటో రూల్ ప్రకారం మనం మన శ్రమను సరైన చోట పెట్టాలి. మీ టు do list లో 10 పనులుంటే అందులో కేవలం 2 పనులు మాత్రమే మీ జీవితాన్ని మార్చేవి ఉంటాయి. మిగిలిన 8 పనులు అంత ముఖ్యం కావు. అనవసరమైన పనుల మీద 80% సమయం వృధా చేయడం మానేయాలి. ఆ 20% పనులు ఏంటో తెలిస్తే మీ ఫోకస్ మొత్తం వాటిపైనే ఉంటుంది. అప్పుడు తక్కువ సమయంలోనే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. Think about it. మీరు 10 గంటలు కష్టపడినా రిజల్ట్ రావడం లేదంటే మీరు ఆ ముఖ్యమైన 20% పనులు చేయడం లేదనే కదా అర్థం. మరి పెరెటో రూల్ అమలు చేయడానికి 2 యాక్షన్ పాయింట్స్ చూద్దాం. Action number 1, the audit. ఈ రోజు మీరు చేసిన పనుల జాబితా తీసుకోండి. అందులో మీకు అత్యధిక ఫలితాన్ని ఇచ్చిన టాప్ 2 వర్క్స్ ని గుర్తించండి. రేపటి నుండి వాటికి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వండి. యాక్షన్ నెంబర్ 2, నో చెప్పడం నేర్చుకోండి. మీకు ఫలితాన్ని ఇవ్వని 80% వర్క్స్ కి నో చెప్పేయండి. మీ సమయం చాలా విలువైందని గుర్తించుకోండి. బిజీగా ఉండడం కాదు, స్మార్ట్ గా పనిచేయడం ముఖ్యం. ఈ రోజు మీ 20% పనులను గుర్తించండి. This is 1moretomorrow. రేపటి కోసం ఈ రోజు చేసే ఒక చిన్న ప్రయత్నం. మీరేం చేయాలనుకుంటున్నారో దాన్ని ప్లాన్ చేయండి. ఇప్పుడే మొదలు పెట్టండి. సైనింగ్ ఆఫ్, మీ వీకే.